ఇప్పుడు వీళ్ళకి కూడా మళ్ళీ కొత్త ధర ఏం లేదు, 650 రూపాయలు 200 బ్యాగులు ఆర్డర్ పెట్టుకుంటే పంపించేస్తాం వీళ్ళకి కూడా. మీరు కొత్త
200 బ్యాగులు ఆర్డర్ పెట్టుకోవాలి, 650 రూపాయలు.
మా గ్రూప్కి ఏదైతే 200 బ్యాగ్స్ ఆర్డర్, లేకపోతే అదొక 100 ఇది ఒక 100 పెట్టుకోవచ్చు, లేకపోతే అదొక 70 ఇది ఒక 130 పెట్టుకోవచ్చు, ఎవరు ఇంట్రెస్ట్ వాళ్ళది.
ఓకే, అది కూడా 200 బ్యాగ్స్ ఆర్డర్ పెట్టుకోవాలి. raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్న రైతన్న Nadendla brahmaiah గారు. నమస్తే బ్రహ్మయ్య గారు.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు కొన్ని పై మందులు అంటున్నారు కదా, మీరు మన దగ్గర ఏమన్నా అట్లా పై మందులు ఇస్తున్నారా? పై మందులు అంటే ఇప్పుడు పిచికారి చేయడానికి ఆ పూత కావచ్చు, కాయ కావచ్చు, లేదా దాని మొక్కకు పురుగు పట్టొచ్చు కదా, కొన్ని ఉంటాయి కదా, వాటికి raithu ప్రయోగశాలలో ఇస్తున్నారా ఇక్కడ?
అంటే ఈ raithu ప్రయోగశాలతో కలిసి పనిచేసే ఇంతకు ముందు నుంచి ఉన్న farmers మేము ఏదైతే గ్రూప్ ఉందో ఆ గ్రూప్కే చెబుతున్నాం. ఇప్పుడు ఈ ఎరువులు ఇప్పుడు రీసెంట్గా తీసుకొని ఈ ఎరువులు తీసుకునే రైతులు, వాడే రైతులకి ఎవరికి కూడా పై మందులు చవట్ల.
ఆహా.
ఎందుకు చవట్లేదు అని అంటే వీటి పనితనం స్లోగా ఉంటుంది. raithu భూమి మందు కొత్తదయ్యి పై మందు కొత్తగా కొడితే ఒకరోజు అనుకున్న పరిస్థితుల్లో రిజల్ట్ రాకపోతే మొత్తం దాన్ని వేస్ట్ అంటాడు, దీన్ని వేస్ట్ అంటాడు, అల్టిమేట్గా పంట నష్టపోతాడు,
అర్థం చేసుకోవడంలో కూడా కష్టమైపోతుంది.
కష్టమైపోతుంది.
అవును
తర్వాత కొన్ని సందర్భాల్లో మనకి రోజుకు 100 200 కాల్స్ వస్తుంటాయి.
అవును
మనం కూడా మన దగ్గర కూడా లిమిటెడ్ స్టాఫే ఉంటాం. ఇది వ్యాపారాత్మకంగా కంపెనీలు కాదు కదా.
అవును.
రైతులు మేము ఏంటంటే మా ఎయిమ్ ఏంటంటే export market, organic market farmer చేతిలో ఉండాలనేది మా ఎయిమ్. మేము పండించే ఉత్పత్తులు 0% పెస్టిసైడ్స్ తోటి ఈ రోజు కాదు ఇంకా 4 రోజులకైనా పని శ్రమ చేసుకుంటూ ముందుకెళ్ళి ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి కష్టపడితే ఒక 1000 మందిని జమ అయ్యాం.
అదే
ఇంకొక 2 సంవత్సరాలు కష్టపడితే ఒక 5000 మంది జమ అవుతాం.
ఖచ్చితంగా సార్.
ఒకసారి 5000 చేతులు పైకి లేపి మార్కెట్ ఎత్తుకోవాలంటే ఒక్క రోజులో ఎత్తేయచ్చు.
అదే అదే సార్.
ఎక్స్పోర్టర్స్ ఇప్పుడు organic మార్కెట్ రావాలి అని అంటే ఇండియాలోనైనా ఎక్స్పోర్ట్ అయినా బల్క్ క్వాంటిటీ రావాలా.
అవును
ఆ బల్క్ క్వాంటిటీ ఒక రైతుని నేను చేస్తే కాదు. అందుకని ఈ ఐడియాలజీని షేర్ చేసుకుంటూ ఒక్కొక్క పంట మీద ఒక్కొక్క రైతుకి ఎక్స్పీరియన్స్ తెప్పించి అందరం కట్ అయిపోయి మా దగ్గర టోటల్ organic ఉత్పత్తులు మొత్తం నీకు ఏ ఫుడ్ కావాలంటే ఆ ఫుడ్ మా దగ్గర రా మెటీరియల్ దొరికిద్ది అని అంటే ఎవడైనా అమెరికా నుంచి, ఇప్పుడు చైనా నుంచి అయినా అమెరికా నుంచి ఎవడైనా రెక్కలు కట్టుకొని దిగిపోతాడు.
అంతే, organic అంటే అట్లా ఉంటుంది.
ఆ స్థాయి వచ్చే వరకు దాన్ని మొబలైజ్ చేసుకుంటూ
అదే
వెళ్తున్నాం. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి ఏంటంటే ఈ సైన్స్ అంత స్పీడ్గా మనం అట్ట కొట్టంలో ఇట్లా రిజల్ట్ రావాలంటే రావు. కొన్ని సందర్భాల్లో మన దగ్గరికి క్లయింట్ వచ్చే పరిస్థితుల్లో అప్పుడున్న పెస్ట్కి ఈ organic లో కొన్ని మందులకి ఎలా ఉంటాయంటే పురుగు ఉధృతి చిన్న దశలో ఉన్నప్పుడే కొన్ని బ్యాక్టీరియాలు పనిచేస్తాయి. ఉధృతి బాగా అయిపోయి అది ప్యూపా దశకి వెళ్ళే స్థాయిలో ఉన్నప్పుడు మనం మందులు ఇస్తే పనిచేయవు.
హ్మ్.
అంటే ఈ నైపుణ్యం రైతుకు ఉండదు,
అదే. అదే సార్. ఎప్పుడు పని చేస్తలేదనే ఆలోచన తప్ప హ్మ్.
ఇది వాస్తవం. ఇది ఈ నైపుణ్యం ఉండదు. అలాంటప్పుడు అతన్ని రాంగ్ గైడ్ లైన్స్ మనం రాంగ్ గైడ్ లైన్స్ అతనికి ఇవ్వకూడదు.
అదే. అదే.
ఇవన్నీ ఏంటంటే ఎప్పుడు అంటే కొంత నిలకడ తత్వం.
హ్మ్.
ఓకే, ఈ సంవత్సరం ఎరువు వాడాము, ఎరువు కాడికి బాగానే పనిచేసింది అన్నప్పుడు నెక్స్ట్ మనం చెప్పే విషయం మీద ఆసక్తి చూపిస్తాడు raithu.
హ్మ్. హ్మ్.
ఒక పని మనం ఒకటి ఫోర్స్గా కానీ బాగా నచ్చేటట్టు చెప్పి ఈ సంవత్సరం అతనికి సర్వీస్ ఇస్తే నెక్స్ట్ ఇయర్ నిలకడతత్వం కొంత 50% it is not bad, అసలు మొత్తం బ్యాడ్ కాదు, వెనకటికి ఇప్పటికీ కొంత వ్యత్యాసం ఉంది, దాత్రి దాత్రి ఎరువులు వచ్చిన తర్వాత కొంత వ్యత్యాసం కనపడుతుంది, ఇంకో సంవత్సరానికో 2 సంవత్సరాలకో మనం ఈ స్టెప్ తీసుకోవచ్చు అనే ధైర్యం కల్పించడం మన యొక్క ముఖ్య ఉద్దేశం.
హ్మ్. అవును. హ్మ్. హుహు.
ఆ ధైర్యం కల్పించేటప్పుడు పంట లాస్ అయితే ధైర్యం రాదు మళ్ళీ.
అవునవును సార్.
అందుకని ఆ పంట లాస్ను మనం యాక్సెప్ట్ చెయ్యం.
హ్మ్.
farmer కి పంట లాస్ పోవటం అనేది organic చేస్తాను, ప్రపంచాన్ని ఏదో ఇది చేస్తాననే ఉద్దేశంతో అతన్ని ఆర్థిక నష్టానికి గురి చేస్తే ఒరిగేదేం లేదు.
<chuckles> హ్మ్. అవును.
అందుకని కొంచెం సైకలాజికల్గా, ఫిజికల్గా, మెంటల్గా ఈ సైన్స్ను నేర్చుకుంటూ ఈ ఎరువు యొక్క పనితనాన్ని చూసుకుంటూ ఒక సంవత్సరం ట్రావెల్ అయితే నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం ఉన్న వాళ్ళు డేటా ఉంటుంది, వాళ్ళు మన అప్రోచ్ అవుతుంటారు, కొంత ఫ్రీనెస్ వచ్చింది
హ్మ్. ఫ్రీనెస్ వస్తది. మనకు ఫీడ్‌బ్యాక్ గూడా వస్తది ఇంకా క్లియర్‌గా.
వస్తుంది. ఫ్రీనెస్ వచ్చిన తర్వాత నెక్స్ట్ స్టెప్ సీజన్కి ముందే ఈ సంవత్సరం వాడిన వాళ్ళంతా మళ్ళీ జనవరి తర్వాత కొత్త ప్రాజెక్ట్, ఇది జనవరికి అంతా క్లోజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
జనవరి తర్వాత కొత్త ప్రాజెక్ట్ చేసేటప్పుడు మళ్ళీ ఈ డేటా బేస్ మీద అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి దీనికంటే ఇంకో 10 times అడిషనల్గా నెక్స్ట్ ప్రాజెక్ట్ ఇంకా అడ్వాన్స్ చేస్తాం.
హ్మ్. ఇంకా అడ్వాన్స్ చేస్తారు.
ఇది బేసిక్.
ఇది బేసిక్ ఇప్పుడైతే.
ఇప్పుడు
ఇప్పుడు సార్ మన దగ్గర దాత్రి ఉన్నాయి, దాత్రి గోల్డ్ ఉన్నది. ఇప్పుడు ప్రజెంట్ అయితే రైతులకు ఇది ఎంత ప్రైస్‌లో ఇస్తున్నారు?
ఇది మామూలుగా అయితే దీన్ని అప్పుడు మనం రైతులు అందరం కలిసి అడ్వాన్స్ పేమెంట్ వేయించుకొని చేసుకున్నప్పుడు దాత్రిని 750 రూపాయలు బ్యాగ్ ధర, డెలివరీ నీ ఇంటికి వస్తే నీ ఇంటికి పంపించటం అని అనుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడి నుంచి farmer ఇంటికి చేరటం 750 రూపాయలకి బ్యాగ్ అనుకున్నాం.
హ్మ్.
దాత్రి గోల్డ్ 2000 రూపాయలు బ్యాగ్ అనుకున్నాం.
హుహు.
అలానే అడ్వాన్స్ తీసుకున్నాం.
హ్మ్.
తీసుకున్న తర్వాత ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మనం ఎక్స్పెక్ట్ చేసినంత ధర దీని మీద ఇన్వెస్ట్మెంట్ కాలేదు.
హుహుహు.
కానప్పుడు మళ్ళీ మా గ్రూప్ మొత్తానికి డిస్కషన్ చేసుకొని, అబ్బాయి ఇదిగో ఈ మనం మీరు ఇచ్చిన డబ్బులు ఇంత, నేను పెట్టిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంత అప్పుడే చెప్పాం కదా, మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ నేను పెట్టుకుంటాను, ఎరువు సంబంధించి మీరు ఇచ్చిన డబ్బులతో ఎరువులు కొంటామని చెప్పుకున్నాం కదా.
హ్మ్. హ్మ్. అవును. అవునవును. అవును. అవును. అవును.
అట్లానే చేసుకొని టోటల్ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత డిస్పాచ్కి ముందు మళ్ళీ మొత్తం పేమెంట్స్ ఎంత అయినాయి, ఎంత ఖర్చు వచ్చింది, దేనికి ఎంత వచ్చింది మొత్తం లెక్క రాసుకొని ఒక అందాజా ఇంత వస్తుంది అని కాకుండా ఒక అందాజాగా నాకున్న క్యాల్కులేషన్ తోటి లెక్కేసి, అబ్బాయి 750 రూపాయలు బ్యాగు ధర లేదు, 650 రూపాయలకి డెలివరీ 200 బ్యాగులు 200 బ్యాగులు 650 రూపాయలకి డెలివరీ ఇచ్చేస్తాము దాత్రి.
లాస్ట్ వీడియోలో. హ్మ్. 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 ఏది దాత్రి?
ఇది 2000 రూపాయలు తీసుకున్నాం కదా, దీన్ని 1600 కుదిచ్చాం, 400 రూపాయలు ధర తగ్గించాం.
రైతులకు కూడా కొంత అందుబాటులో ఉంటుంది.
1600 ధర తగ్గించేసి అప్పుడు పేమెంట్ అడ్వాన్స్ ఇచ్చారు కదా 2000 లెక్కన, ఆ వాటికి ఇంకా అడిషనల్గా మనీ రిటర్న్ ఇవ్వకుండా అడిషనల్ బ్యాగ్స్ ఇచ్చాం దానికి.
అవును. అడిషనల్గా. ఓకే.
ఎక్కడ కూడా ఇందులో ఇన్వెస్ట్మెంట్ ఫస్టే చెప్పాం, ఎవరైనా నాకు ఈ దాత్రి ఎరువు కావాలని అడ్వాన్స్ ఇచ్చి ఏ కారణం చేతైనా మీలో ఎవరైనా బెసికి నాకు డబ్బులు కావాలంటే రావు, ఆలోచించుకొని ఇవ్వండి
అదే అదే ఏమున్నా మళ్ళీ దాత్రి కానీ దాత్రి గోల్డ్ కానీ మీకు అవసరం ఉంటే తీసుకోవాలంతే.
అంతే, డబ్బు రిటర్న్ అనేది రాదు అని చెప్పాం.
అదే.
మా వాళ్ళందరికీ, మా గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ ఇది ఓకే, అలా అనేది ఈ రోజుకి ఆ ప్రాబ్లం ఏం రాలేదు. ఇక ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పెట్టిన డబ్బులకి ఏదైతే ఉందో ఆ మెటీరియల్ ఇప్పుడు ఆగింది.
అదే అదే.
ఇంకా దీనికి తోడు కొంతమంది రైతులు రా మెటీరియల్ క్రెడిట్ వేశారు. అంటే ఒక గ్రామంలో పోయి మనం పశువుల పెండ తీసుకొస్తే ఒక 10 మంది రైతులను అడిగాం అనుకో, ఒక 5గురిది లిఫ్ట్ చేసాం, ఒక 5గురికి లిఫ్ట్ చేయడానికి డబ్బులు లేవు, అంటే మన ప్రాజెక్ట్కి వేసిన డబ్బులు అయిపోయినాయి.
అవును. అదే అదే సార్.
మిగిలిన 5గురు ఏం చేశారు, మీరు అమ్మినప్పుడే ఇవ్వండి సార్ తీసుకెళ్ళండి అని చెప్పి ఇచ్చారు.
అవును.
వాళ్ళ డబ్బులు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డబ్బులు ఇప్పుడు ఉన్నాయి. వీటిని ఇతర రైతులకి ఇప్పుడు ఈ మార్కెట్లో కొత్తగా organic farming చేద్దాం, ఈ మెథడ్స్ మీద వస్తాము అని అనుకున్న వాళ్ళందరికీ ఇవన్నీ ఇస్తున్నాం.
ఓకే సార్, వచ్చి వాళ్ళకు క్లియరింగ్.
ఇస్తున్నాం. ఇప్పుడు వీళ్ళకి కూడా మళ్ళీ కొత్త ధర ఏం లేదు, 650 రూపాయలు 200 బ్యాగులు ఆర్డర్ పెట్టుకుంటే పంపించేస్తాం వీళ్ళకి కూడా. మీరు కొత్త
200 బ్యాగులు ఆర్డర్ పెట్టుకోవాలి, 650 రూపాయలు.
లేకపోతే అదొక 100 ఇదొక 100 పెట్టుకోవచ్చు, లేకపోతే అదొక 70 ఇదొక 130 పెట్టుకోవచ్చు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది.
Okay sir.
అయితే ఇక్కడ కూడా ఇంకొక ఇష్యూ నడుస్తుంది. కొత్త రైతులు ఏం చేస్తున్నారంటే, కొత్త వాళ్ళు ఏం చేస్తున్నారంటే పక్కాడితో మాట్లాడటం కష్టంగా అయిపోతుంది. ఎవరికి వాళ్ళు మన వీడియోస్ చూసి ఇవన్నీ చూసి నాకు 50 బ్యాగులు కావాలి, నాకు 100 బ్యాగులు కావాలి అని అడుగుతున్నారు. అలా 50 బ్యాగులు 100 బ్యాగులు ఇవ్వటం కుదరదని చెబుతాం. అట్లా కొంచెం వెనక్కి ముందుకు అవుతుంటే మనం ఏం చేసామంటే, ఎవరైతే 100 బ్యాగులు 50 పైన అడుగుతున్నారో వాళ్ళకి ఒక ఆఫర్ ఇచ్చాం. మాకు ఈ 100 బ్యాగులు నువ్వు అడుగుతున్నావు కదా, మీ సరౌండింగ్లో మాకు కాల్స్ వచ్చిన వాళ్ళకి, ఇప్పుడు మనకి దాత్రి బ్యాగులు కావాలి, దాత్రి గోల్డ్ కావాలి, యూట్యూబ్లోనో ఇన్ఫర్మేషన్ తీసుకొని పక్క raithu వాడుతుంటేనో అడుగుతుంటారు కదా, వాళ్ళందరి డేటా మన దగ్గర ఉంటుంది. సపోజ్ నల్గొండ జిల్లా నుంచి ఏదో ఒక విలేజ్ నుంచి ఒక 70 బ్యాగులు కావాలన్నాడు అనుకో, మరి నీకు 70 బ్యాగులు కావాలంటే 70 బ్యాగులు పంపించడం కుదరదు, మీ చుట్టుపక్కల గ్రామాల నుంచి మా ఆఫీస్కి ఎరువు కావాలని వచ్చిన వాళ్ళ నంబర్స్ మీకు ఇస్తాం, వాళ్ళతోటి మాట్లాడుకొని పేమెంట్ కలెక్ట్ చేసుకొని మొత్తం కలిపి ఒక లోడ్కి వేయండి అని అంటున్నాం. అలా కుదరని పక్షంలో లేట్ అయిపోతుంది, నాకు అర్జెంట్ ఉంది, వాళ్ళందరినీ నేను మాట్లాడలేనంటే 200 బ్యాగులు ఆర్డర్ నువ్వే పెట్టు, నీ డబ్బులతోటి పెట్టు, పెట్టిన తర్వాత నీకు డెలివరీ ఇస్తాం, ఇచ్చిన తర్వాత ఈ నంబర్స్ ఇస్తాం,
హ్మ్. హ్మ్. వాళ్ళకి పంపించేసేయాలి.
వాళ్ళకి పంపించేసి. అప్పుడు అలా ట్రేడ్ అంటే అక్కడ పెట్టుకున్న తర్వాత మరి ఇతనికి కొంతమందికి నివాస స్థలం అంటే ఈ బ్యాగులు పెట్టుకోవటానికి ప్లేస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును.
మరి ఎవడో ఒకసారి లీజు రూమ్ అన్న తీసుకోవాలి, 2 నెలలు నెల ఈ బ్యాగులు వేసుకోవటానికి.
అవును.
200 బ్యాగులు, 5 బ్యాగులు 3 బ్యాగులు అంటే గ్రామాల్లో ఏడాని పెట్టుకుని ఇస్తారు, కానీ 200 బ్యాగులు పెట్టాలంటే పెట్టడం కష్టం అవుతుంది కదా.
పెట్టుకోవచ్చు. కష్టమైతది. హ్మ్.
అందుకని చెప్పేసి అతనికి ఏం చెప్పామంటే, మాకు వచ్చే farmers ఎవరైనా కాల్స్ వస్తే ఆ లొకాలిటీలో పలానా ఆయన దగ్గర ఉన్నాయి, ఆయన దగ్గర తీసుకోండి, 750 రూపీస్ తీసుకోండి, మీరు వెహికల్ తీసుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఆయన ఏం వేయటం తీయటం లోడ్ చేపిస్తాడు, కానీ అతన్ని ఇంటికి పంపించడు అని 100 రూపాయలు ఇచ్చాం.
అదే. అదే సార్. అవును.
ఈ 100 రూపాయల వల్ల ఏమవుతుందనంటే, ఎందుకు ఇచ్చాం అక్కడ 750 రూపాయలు అని అంటే, ఫస్ట్ farmer కి నియర్ బై కావాలి,
నియర్ బై కావాలి. ఆయనకు కూడా బ్యాగ్స్ ఎక్కువ ఆర్డర్ పెట్టినందుకు ఆయన కూడా కొంత ఆర్థికంగా.
అంటే లాభం కాదు అక్కడ. ఇందులో ఏమవుతుందంటే బ్యాగ్ దించుకున్నప్పుడు 10 రూపాయలు అవుతుంది, మనం ఇంటి నుంచి పంపించిన తర్వాత బ్యాగ్ దించుకున్నప్పుడు 10 రూపాయలు అవుతుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ ఇంకొక raithu వచ్చి నాకు కావాలి అని అడిగితే మళ్ళా ఎత్తడానికి లేబర్ని పెడితే 10 రూపాయలు అవుతుంది, 20 రూపాయలు పోతుంది అమలు ఛార్జీ.
అవునవునవును. <chuckles> హ్మ్. హమాలీ చార్జ్. <chuckles> హ్మ్.
తర్వాత మళ్ళీ ఈ రూము ఒక 1500 1000 ఏ చిన్న విలేజ్లోకి పోయినా 1000 రూపాయలకి తక్కువ రూము ఉండట్లా.
ఆ రెంటు. అవును.
లేదు సొంత ప్లేస్లో ఉన్నా కానీ అడుగునేదో 4 ఎలకలో బొలకలో పోయి 4 బ్యాగులు ఖరాబ్ చేస్తే ఖరాబ్ అయిన బ్యాగ్ ఎవరన్నా తీసుకోమంటే ఎవరు తీసుకోరు కదా.
తీసుకో. తీసుకో. తీసుకో.
ఇలాంటివన్నీ నెత్తిన పడతాయి కదా ఆ farmer కి.
అవును.
అతనికి కావాలని అంటే మనం ఒత్తిడి చేసి 200 బ్యాగులు అతని చేత కొనిపిస్తే అతనికి లాస్ చేయకూడదు కదా.
అవును.
అందుకోసం ఈ ఒక సిస్టమ్ డెవలప్ చేసాం. ఎక్కడైనా స్టేట్ మొత్తంలో సర్వీస్ సెంటర్స్లో ఈ ఫార్మరే సర్వీస్ సెంటర్, ఎక్కడ వ్యవసాయానికి సంబంధం లేని వ్యక్తికి అసలు ఒక్క బ్యాగ్ కూడా పంపిలే.
హ్మ్. హ్మ్. ఓన్లీ వ్యవసాయం అనుభవం ఉన్నోళ్ళకు, వ్యవసాయం చేసే వాళ్ళకే ఇస్తున్నారు.
సొంతంగా వ్యవసాయం చేసేవాడికే కానీ దీనికి అమ్మటం కోసం అనాథరైజ్డ్ పర్సన్ కానీ అసలు వ్యవసాయం తెలియని వాడికి డబ్బులు పెడతామంటే మెటీరియల్ పంపించడం కానీ ఏమీ జరగల.
హ్మ్.
మా రైతులు ఈ సైన్స్ మా రైతులకు కావాలి, గ్రామీణంలో ఈ సైన్స్ మీద డిస్కషన్ జరగాలి.
అదే. అదే. హ్మ్.
అందుకని రైతులకే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో అతనికే ఇచ్చి అతని చేతే సర్వీస్ ఇప్పిస్తున్నాం.
Okay sir.
ఇది
మొత్తం మీద సార్ ఇప్పుడు దాత్రి గోల్డ్ నుంచి మీకు ఫీడ్‌బ్యాక్ అనేది బాగానే వస్తుందంటారు.
చాలా బ్రహ్మాండంగా వస్తుంది.
ఓకే సార్.
నేను ఇతర రైతులను కూడా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ వీడియోస్ చూసేవాళ్ళు కానీ మన ఛానల్స్లో మా సొంత ఛానల్స్ ఉన్నాయి organic చిల్లీ ట్రేడింగ్ అనేవన్నీ మీకు తెలియదేమీ లేదు, వాటిల్లో చూసేవాళ్ళు కానీ రైతులకి ఏంటంటే ఇయ్యాల కాకపోయినా ఇంకా 4 రోజులకైనా నువ్వు సేంద్రియంలోకి రావాల్సిందే, తప్పని పరిస్థితి.
అవును. అవును. హ్మ్.
farmer కూడా ఏమవుతుందనంటే సంవత్సరం తిరిగి వచ్చే తలికి కొత్త ముందైతేనే పనిచేస్తుందనే ఫిలాసఫీలోకి వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
పాత మందులు ఈ సంవత్సరం వ్యవసాయం మిర్చి పండించాం, కొత్త సంవత్సరం కొత్త మిర్చి వేస్తున్నాం అంటే కొత్త విత్తనం కావాలి.
హ్మ్.
ఈ సంవత్సరం నీకు 30 క్వింటాలు దిగుబడి తీసినా మళ్ళీ కొత్తది ఎతకాలి.
హ్మ్. అదే. అదే సార్.
కొత్త కొత్త విత్తనం కావాలి. ఇప్పుడు ఈ సంవత్సరం పండించిన మందులు కొట్టి ఎంతో కొంత పండించినా నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ కొత్త వెరైటీ మందు కావాలి.
అవును
ఈ కల్చర్ ఏదైతే ఉందో భవిష్యత్తులో వ్యవసాయం గుల్లైపోతారు,
అవును సార్. వ్యవసాయం చేయాలంటే భయపడే స్టేజ్కి వస్తుంది.
భయపడే స్టేజ్కి వస్తుంది. అందుకోసమని ఇంకొకటి ఈ డెవలప్మెంట్లో ఇంకోటి ఏం జరిగిందంటే, అధునాతన సాంకేతికత అని చెప్పి, తర్వాత కొత్త కొత్త వంగడాలు, షార్ట్ వెరైటీస్.
అవును అవును.
ఇప్పుడు ఒక సంవత్సరం, ఒక 20 సంవత్సరాల క్రితం, 30 సంవత్సరాల క్రితం వరి పండించాలంటే 150-160 రోజులు ఉండేది. సాంకేతికత పేరుతో 120 రోజులు తీసుకొచ్చాం. ఇంకో 10 ఏళ్ళకు పోతే అది 70 రోజులకు రావచ్చు.
హై ఈల్డ్ వెరైటీస్ వస్తూనే ఉంటాయి ఇక.
వస్తూనే ఉంటాయి. 60 క్వింటాల్ దిగుబడి రావచ్చు, సమయం తక్కువ కావచ్చు, ఇలా జరుగుతూ ఉంటాయి. ఇలా జరుగుతున్నప్పుడు ఈ వ్యవస్థలో ప్రకృతి అనేదాన్ని మర్చిపోతున్నాడు raithu.
అదే అదే సార్.
అసలు పర్యావరణం ఏంది, పర్యావరణానికి పంటలు ఎలా పండించాలి అనేది వెనకటి కాలం మొత్తం ఒక 30-40 సంవత్సరాల క్రితం పర్యావరణాన్ని బేస్ చేసుకుని raithu వ్యవసాయం చేసేవాడు.
అవును.
ఇప్పుడు పర్యావరణాన్ని మొత్తాన్ని వదిలేస్తున్నాడు. పర్యావరణంలో వస్తున్న మార్పుల్ని అసలు ఇది రెండో కంటితో చూడట్లా. చూడకపోవటం వల్ల ఇదే మాయ, కొత్త వెరైటీసు, కొత్త మందులు, కొత్త రకం మందులు, కొత్త ఈ విధానాలతో వెళ్ళిపోయిన తర్వాత ఏ సమయంలో ఏ పంట వేయాలనేది కూడా ప్రతికూల పరిస్థితుల్లో కూడా పంటలు వేసేస్తున్నాడు. ఈ స్పీడ్ యుగంలో ఆలోచించే పరిస్థితి లేకుండా వెళ్ళిపోతున్నాడు.
అదే.
ఇదంతా కూడా రాబోయే కాలంలో చాలా ఇబ్బందులు వస్తాయి. అందుకోసమని ఆ పరిస్థితులు డెడ్ ఎండ్కి వెళ్ళి ఇబ్బంది పడే కంటే ముందే మళ్ళా కొంచెం స్పీడ్నెస్, అంటే ఈ స్పీడ్ యుగాన్ని కొంచెం ఆపుకొని ప్రపంచం ఏదో అయిపోతుంది, మనం ఎక్కువ దిగుబడి దిగిపోతే ఏదో అయిపోయిద్ది అని ఫీల్ కాకుండా నిశితంగా మళ్ళీ పర్యావరణం వైపు రావాలి. పర్యావరణం వైపు వచ్చి పంటల సరళిని మళ్ళీ మార్చుకోవాలి. సైన్స్ 100 రకాల అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఆ విధానాన్ని కొంచెం ఆలోచించి రైతులు ఒక స్టెప్ వెనక్కి తీసుకొని మళ్ళా దాత్రి ఎరువులు ఏదైతే జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల సైన్స్ ఉందో దీన్ని కొంచెం కొంచెంగా అడాప్ట్ చేసుకోవటానికి ప్రయత్నించాలి. ఇది నేను రైతులను కోరుకోను.
ఓకే సార్, మొత్తం మీద ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే మనకు దాత్రి కావచ్చు, దాత్రి గోల్డ్ కావచ్చు, యూరియాను రీప్లేస్ చేస్తుంది అంటున్నారు.
అవును.
Okay okay, ధన్యవాదాలు సార్.
okay okay, ధన్యవాదాలు.
విన్నారు కదా మనకు raithu Nadendla brahmaiah గారు చెప్పిన వివరాలు. shadnagar రైతు ప్రయోగశాలలో ఇంతకుముందు ఎన్నో రకాల అంటే మిర్చి గురించి చేయడం జరిగింది. దాని తర్వాత మనకు ఈ దాత్రి గోల్డ్ తయారీ దశలో ఉన్నప్పుడు ఏ విధంగా తయారు చేస్తారు, దాంట్లో ఏమేమి కలుపుతారు, మొత్తము ఇందాక మనకు సార్ చెప్పినట్టు దాదాపు 300 సూక్ష్మజీవులు దాంట్లో కలిపి చేస్తారని మనకు తెలియజేయడం జరిగింది. ఈ దాత్రి గోల్డ్కు కూడా డిఫరెంట్ ఏందనేది కూడా మనకు లాస్ట్ వీడియోలో ఉన్నాయి. మీరు ఎండ్ స్క్రీన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ మనకు ఐ కార్డ్లో కానీ ఇస్తారు. ఖచ్చితంగా వీడియోలు చూసే ప్రయత్నం చేయండి, మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
నా రిక్వెస్ట్ ఏంటంటే రైతులు మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనకు organic వ్యవసాయం వైపు వస్తేనే మన భావితరాలను కాపాడుకునే అవకాశాన్ని మనమే కల్పించినట్లు అవుతాం. కాబట్టి ఒకవేళ మనము పూర్తిగా రసాయనిక మందులు వాడితే రాబోయే తరాలకు ఏం మిగలదు అనేది raithu Nadendla brahmaiah గారు తెలియజేసిన వివరాలు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.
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 ధన్యవాదాలు.